Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. పన్నెండు గోత్రాలలో మూడో గోత్రమైన లేవి గోత్రం గురించి తెలుసుకోబోతున్నాము. పాత నిబంధన గ్రంథంలో చూసుకుంటే లేవి తెగకు ఒక ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన స్థానం ఉంది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రములలో ఒకటిగా లేవీలు ప్రత్యేక మతపరమైన విధులు మరియు బాధ్యతల కోసం ప్రత్యేకించబడ్డారు. యాకోబు మరియు లేయాల మూడవ కుమారుడు లేవి. ఒకప్పుడు హింసాత్మక స్వభావం కలిగి ఉన్నప్పటికీ తన జీవితంలో ఎలా మార్పు వచ్చింది, అలాగే దేవుని మందిరంలో సేవ చేయడానికి ఎలా ఎన్నుకోబడ్డాడు, ఆయన జననం నుండి మరణం వరకు జరిగిన ముఖ్య సంఘటనల ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి తెలుసుకుందాం రండి. లేవి యొక్క జననం. లేవి యాకోబు మరియు లేయాల యొక్క మూడవ కుమారుడు. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగులో ఇలా వ్రాయబడింది. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకొనెను, అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను. లేవి యొక్క యవ్వన జీవితం. లేవి తన అన్న అయిన షిమ్యోనుతో కలిసి షెకెములో జరిగిన హింసాత్మక ఘటనలో పాల్గొన్నాడు. షెకెము ప్రజలు తన చెల్లెల్ని అవమానించారనే కోపంతో వారు కత్తులు పట్టుకొని ఆ పట్టణంలోని పురుషులను చంపేశారు. ఈ సంఘటన యాకోబుకు పెద్ద దుఃఖం కలిగించింది. యాకోబు యొక్క ఆశీర్వాదము మరియు మందలింపు. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఐదు నుండి ఏడు చూసుకుంటే యాకోబు తన మరణశయ్యపై లేవి షిమ్యోనును మందలించాడు. షిమ్యోను లేవియు సహోదరులు. వారి కత్తులు హింస ఆయుధాలు, వారి కోపం శపింపబడును. మోషే కాలంలో లేవీలలో వచ్చిన మార్పు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో మోషే సీనాయి పర్వతం నుండి కిందికి దిగుతూ ఒక సంఘటనను చూస్తారు. అదేమిటంటే ప్రజలు బంగారు దూడను ఆరాధిస్తూ ఉంటారు. అప్పుడు ప్రజలు ఇష్టం వచ్చినట్లు తిరగటం మోషే చూచాడు. అందుకు మోషే పాలెం యొక్క ద్వారంలో నిలబడి, యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. లేవీలు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి. ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను. అప్పుడు లేవి గోత్రస్తులు ముందుకు వచ్చి విగ్రహారాధనను ఆపడానికి మోషే ఆజ్ఞను పాటించారు. ఈ సంఘటనలో దేవుడు వారిని తన సేవకులుగా, యాజకులుగా ఏర్పరచుకున్నారు. లేవీల యొక్క సేవ. కాబట్టి లేవీలు అన్నదమ్ములతో పాటు స్వాస్థ్యం పొందలేదు. దేవుడైన యెహోవాయే వారికి స్వాస్థ్యమై ఉన్నారు. కానీ వారు ఇతర గోత్రాల నుండి పోషణను పొందుకుంటారు. వారి విధులు ఏవనగా దేవుని మందిరాన్ని కాపాడటం, బలులు సమర్పించడం, ధర్మశాస్త్రమును బోధించడం. మోషే అన్న అయిన అహరోను లేవి వంశానికి చెందిన వ్యక్తి, ఇశ్రాయేలు యొక్క మొదటి ప్రధాన యాజకుడు.
లేవి యొక్క మరణము. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము పదకొండు మరియు నిర్గమకాండము ఆరవ అధ్యాయం పదహారవ వచనము ప్రకారము లేవి ఐగుప్తులో జీవించాడు. అతను నూట ముప్పై ఏడు సంవత్సరాలు జీవించి మరణం పొందుకున్నాడు. అతని సంతానమే భవిష్యత్తులో యాజకులుగా మరియు ఆలయ సేవకులుగా స్థానం పొందుకున్నారు. లేవి గోత్రం ద్వారా మనము నేర్చుకోవాల్సిన అంశములు. లేవి గోత్రము ఒకప్పుడు హింస చరిత్ర ఉన్నప్పటికీ పశ్చాత్తాపపడ్డారు. తప్పు చేసిన దేవుని గద్దింపు మోషే ద్వారా పొందుకొని దేవుడు పిలిచిన వెంటనే దేవుని ఆజ్ఞకు లోబడి క్షమాపణ పొందుకున్నారు. అంతేకాకుండా తరతరాలకు ఆశీర్వాదంగా నిలిచారు. దేవునిని సేవించటం అనే గొప్ప పనిలో ఎన్నుకోబడ్డారు. అలాగే మన గతము ఎంత చెడ్డదైనప్పటికీ ఒక్కసారి దేవుని దగ్గర క్షమాపణ పొందుకొని ఆయన కృప కొరకు కనిపెడితే దేవుడు మన జీవితాలను కూడా గొప్ప ఆశీర్వాదకరంగా మారుస్తారు. మనము కూడా లేవీలు వలె సేవలో పాలిభాగస్తులు కావాలంటే బైబిల్ గ్రంథం ద్వారా అందించబడుతున్న ఈ దేవుని సందేశాలను అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని పనిలో వాడబడండి. దేవుని చిత్తమైతే మరొక గోత్రం గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు దేవుని కృప మనలను కాపాడునుగాక. ఆమేన్.